ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ప్రియులారా, ఒకానొక పట్టణములో దేవునికి భయపడకయు మనుషులకు భయపడకయు ఉన్న అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడు. అదే పట్టణములో ఒక విధవరాలు కూడా ఉన్నది. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చుమని అడుగుతూ ఉంది. అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ప్రియులరా, ఆ విధవరాలు మాటి మాటికి వచ్చి గోజాడినట్లుగా మనమును దేవుని సన్నిధిలో విసుగక ప్రార్థన చేయవలెనని యేసు ప్రభువారు ఈ ఉపమానము చెప్పియున్నారు. ప్రియులరా, మనమందరమును విసుగక ప్రార్థన చేయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ప్రార్థించే విషయములో విసుగుదల చెందక, ప్రార్థనలకు వచ్చే విషయములో విసుగుదల చెందక, నీ సన్నిధిలో నిత్యము ప్రార్థించి మాటి మాటికి గోజాడిన ఆ విధవరాలు వలె మేమును నీ సన్నిధిలో గోజాడి ప్రార్థించి నీ నుండి ఆశీర్వాదాలు పొందుటకు సహాయము చేయమని మా నీతిగల న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆసక్తి కలిగియుండుము.
బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.